ఏమే కోడలా, ఆ గదిలో టేబుల్ పైన గంట పెట్టాను తీసుకురాపో. ఈ విరిగిపోయిన గంట ఎక్కడి నుంచి తెచ్చారు అత్తమ్మ? అయినా మన ఇంట్లో ఒక గంట ఉంది కదా, అయినా ఇది ఎందుకు తెచ్చారు? ఆ ఈ గంట మీ వదినోళ్ళ ఇంట్లో నుంచి తెచ్చానే. అక్కడ పని మనిషి తోమేటప్పుడు దీన్ని ఇరగ్గొట్టిందంట. మీ వదినేమో ఇది ఇంకెందుకు పనికిరాదని పడైపోతుంటే దేనికో ఒక దానికి మనం రిపేర్ చేసుకోవచ్చు కదా అని తీసుకొని వచ్చా. అంత మంచి వస్తువుని పడేయడం, వాడేమన్నా రిపేర్ చేయగలడేమో చూడు, మనం వాడుకుందాం కదా, మనకి పనికి వస్తుంది కదా. సర్లేండి, ఆయనకి చెప్పి ఒకసారి చూడమని చెప్తాను, ఆయన ఏమన్నా చేయగలరేమో. అత్తమ్మ ఇద్దండి గంట అయితే చూడండి బాగా చేసేసారు. ఇంకా దీన్ని మనం పూజకు కూడా ఉపయోగించుకోవచ్చు. అవునా, భలే రిపేర్ చేసేసారు కదా, ఏం చేశారే? ఇంక ఇది బాగా పనికి వస్తుంది కాబట్టి మీ వదినకి ఇచ్చేస్తాలేమ్మా, ఎందుకు వాళ్ళ వస్తువు మన దగ్గర, ఆ అమ్మాయికే ఇచ్చేస్తే ఆ అమ్మాయి పూజలో వాడుకుంటది, మంచిది, మొన్నే కొన్నట్టుంది, ఇచ్చేద్దాం. ఆ చెప్పరా.
అమ్మా తిన్నావా?
తిన్నాను.
నీ కోడలు ఏం చేస్తుందమ్మా?
ఇంకేం చేస్తది, పనా బాట, ఆ గదిలో కూర్చొని పుట్టింటోళ్ళతో కబుర్లు చెప్పుకుంటుంది.
తనకు ఒకసారి ఫోన్ ఇస్తావా?
నేను ఇవ్వనురా. నేనేమన్నా మీ ఆవిడకి పని మనిషిని అనుకుంటున్నావా? మీ ఆవిడతో మాట్లాడాలనుకుంటే మీ ఆవిడ ఫోన్కే ఫోన్ చేయి, నేను చచ్చినా ఇవ్వను. అత్తమ్మ ఇద్దండి, మీ అబ్బాయి మాట్లాడతారంట. నాతో మాట్లాడాలంటే నా ఫోన్కే చేయాలి కదా, నీ ఫోన్కి ఎందుకు చేశాడే? నువ్వు చేయమని చెప్పావా? నీ ఫోన్కి చేస్తే నేను మాట్లాడనని చెప్పు, నాతో మాట్లాడాలంటే నా ఫోన్కే చేస్తేనే మాట్లాడతానని చెప్పు, నేను మాట్లాడను. ఏమండి విన్నారు కదా, అత్తమ్మతో మాట్లాడాలంటే ఆవిడ ఫోన్కే అంట చెయ్యండి, అప్పుడే మాట్లాడతారంట. ఈ ఫోన్కి చేస్తే మాట్లాడరంట, సరేనా? ఏంటో ఈ అత్తలు మనకు అస్సలు అర్థం కారు, మనల్ని అస్సలు అర్థం చేసుకోరు. ఏందే ఈ కూర ఎలా ఉంది? అవునా, ఈరోజు సరిగా కుదిరినట్లేదులేండి అత్తమ్మ, ఈ పూటకు అడ్జస్ట్ అయిపోండి, రేపు మంచిగా కూర చేస్తాను. రేపటి సంగతి ఎందుకులే గాని పక్కింటి ఆంటీని అడిగి వెళ్ళి ఏదో ఒక కూర తీసుకురాపో. సరే అత్తమ్మ. అత్తమ్మ ఇద్దండి పక్కింటి ఆంటీ వాళ్ళ కూర వడ్డించమంటారా? ఛీ, దీని కూర అంటారా, ఉప్పు లేదు కారం లేదు, దీనికంటే నా కోడలు చేసిన కూరే బాగుంది. ఇప్పుడు నా కోడలు చూడాలి. అదేంటత్తమ్మా నా వంట అస్సలు బాగాలేదన్నారు, నా కూరే పెట్టుకొని తింటున్నారు? ఏం లేదమ్మా, పొద్దున్నుంచి కష్టపడి మీకోసమే కదా వండింది, మొత్తం వేస్ట్ అయిపోయింది అంటావని తింటున్నా, అంతేగాని నువ్వు చేసిన కూర ఓ పెద్ద రుచిగా ఉందని ఏం తినడం లేదు.